లోకములో నీవు నేను ఏదైనా అనుభవించాలి అని అంటే న్యాయము మనకు బాగా తెలిసి ఉండాలి. న్యాయము తెలిసి ఉండాలి అంటే న్యాయశాస్త్రం ఎరిగి ఉండాలి. న్యాయశాస్త్రం ఎరిగి ఉండాలి అంటే న్యాయాధిపతి తెలిసి ఉండాలి. న్యాయాధిపతి తెలియకుండా న్యాయాధిపతి ఇచ్చిన న్యాయశాస్త్రం నీకు అర్థం కాదే. ముచ్చుకోవడం మనకు అలవాటు, కప్పుకోవడం మనకు అలవాటు, నన్ను నేను ఒప్పుకోవడం అలవాటు, నన్ను నేను సై అనడం అలవాటు. ఇది ఎక్కువ ఉంది లోకంలో. నా మట్టుకు నేను సై, నా ఇల్లు నాకు సై, ఇంక అందరూ తక్కువ. ఈ కోణంలో అందరూ ఉన్నారు. నువ్వు న్యాయంగా నడుచుకుంటున్నావా? ఊసరవెల్లి పద్ధతి కాదు. ఇక్కడ ఒక మాట, అక్కడ ఒక మాట, అక్కడ ఒక మాట. ప్రభువుని ఎరిగినప్పటి నుంచి న్యాయంగా నడుచుకున్నావా? నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల. ఇదండి రియల్ లైఫ్. నీ దగ్గర లేనప్పుడు, నిన్ను ఎరగనప్పుడు, నిన్ను చూడనప్పుడు అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల. ఇది వెలుగు సంబంధుల లక్షణం అండి.